టాలీవుడ్లో పౌరాణికాలంటే నందమూరి వంశానికే అంకితం. అంతగా ఫ్యూచర్ని డామినేట్ చేసేంత చరిత్రని గతంలోనే క్రియేట్ చేశాడు సీనియర్ ఎన్టీఆర్. తనని అందుకునేందుకు నటసింహం బాలయ్య ప్రయత్నిస్తూనే ఉన్నాడు. తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకోవడానికి చాలా ట్రై చేశాడు. అయితే తాత బాబాయ్ తర్వాత కొన్ని రికార్డులు తన అకౌంట్లోనే పడేలా చేసిన ఎన్టీఆర్ ఒక విషయంలో మాత్రం ట్రెండ్ సెట్ చేయబోతున్నాడు. ఏకంగా తాతనే మించే ప్రయత్నంలో ఉన్నాడు. బాబాయ్ కూడా చేయని ప్రయత్నం చేస్తున్నాడు. కెరియర్లో రాముడిగా, కృష్ణుడిగా సీనియర్ ఎన్టీఆర్ నుంచి జూనియర్ ఎన్టీఆర్ వరకు మూడు తరాలు రెండు పాత్రల్లో పాతుకుపోయారు. అయితే మరో ఐకానిక్ రోల్ని మాత్రం పాన్ ఇండియా లెవెల్లో చేసి హిస్టరీ క్రియేట్ చేయబోతున్నాడు తారక్. అదేంటి? జైలర్ డైరెక్షన్ నెల్సన్ దిలీప్ మూవీకి ఆ పాత్రతో ఉన్న లింక్ ఏంటి? Take a look.
Man of masses ఎన్టీఆర్తో Tamil star director Nelson Dilip cinema ఏదీ కన్ఫర్మ్ కాలేదన్నాడు నిర్మాత నాగవంశీ. అయితే బయట ప్రచారం జరుగుతున్నట్టు కథ ఫైనల్ అవడం కానీ సినిమా డీల్ సెట్ అవడం కానీ జరగలేదు. కాకపోతే స్టోరీ ఐడియా మాత్రం ఎన్టీఆర్కి తెగ నచ్చిందట. ఇంతవరకు తను చేయంది తన తాత తర్వాత తను చేయబోయే పాత్ర అవడం, అది కూడా పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేయడమే నచ్చిందట. ప్రెజెంట్ జైలర్ హిట్ తర్వాత రజనీతో జైలర్ టూని ప్లాన్ చేసిన నెల్సన్ ఆ కథను సిద్ధం చేశాడు. లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో రజనీకాంత్ చేస్తున్న కూలీ పూర్తవగానే జైలర్ టూని మొదలు పెట్టబోతున్నాడు. సో కనీసం మరో నాలుగు నెలలైనా కూలీ మూవీ షూటింగ్ జరుగుతుంది. అంటే అంతవరకు నెల్సన్ ఖాళీ. అందుకే ఎన్టీఆర్కి చెప్పిన స్టోరీ లైన్ని కథగా డెవలప్ చేస్తున్నాడట. అదే కర్ణభైరవ. టైటిల్లోనే కథ ఉంది. కర్ణుడి పాత్రలో ఎన్టీఆర్ కనిపించే టైం వచ్చేసినట్టుంది. మహాభారతంలో కృష్ణుడి దారిలో పాండవులు నడిస్తే మంచివాడే అయినా స్నేహం కోసం కౌరవులకు సపోర్ట్ చేశాడు కర్ణుడు. అలాంటి కర్ణుడి పాత్ర ఎప్పుడూ ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. అలాంటి పాత్రే దానవీర శూరకర్ణగా జమానాలోనే సినిమా తీసి సీనియర్ ఎన్టీఆర్ చరిత్ర సృష్టించాడు. నిజానికి రాముడిగా కృష్ణుడిగా సీనియర్ ఎన్టీఆర్ కనిపిస్తే అలానే రాముడి పాత్రలో కృష్ణుడి పాత్రలో బాలయ్య మెరిశాడు. కానీ కర్ణుడిగా మాత్రం గద పట్టుకోలేకపోయాడు. ఎన్టీఆర్ కూడా యమగోలలో యముడితో ఆడుకున్నా ఆ పాత్రలో అడుగు వేయలేదు. కానీ యమదొంగలో యముడుగా కనిపించిన తారక్ చిన్నప్పుడే బాల రామాయణంలో రాముడిగా మెరిశాడు. అయితే ఇప్పుడు కర్ణుడిగా పాన్ ఇండియా ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తోన్న తారక్ ఈ సినిమాతో ఆ పాత్రను చేసిన తొలి పాన్ ఇండియా హీరో అయ్యే ఛాన్స్ ఉంది. కల్కిలో రెబుల్ స్టార్ ప్రభాస్ కర్ణుడి పాత్ర వేసిన కేవలం అది సీన్కే పరిమితమైంది. కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పాన్ ఇండియా లెవెల్లో కర్ణుడి పాత్ర వేస్తోన్న తొలి హీరోగా man of masses N T R trend set చేయబోతున్నాడు. తన తాత టాలీవుడ్లో క్రియేట్ చేసిన హిస్టరీని పాన్ ఇండియా లెవెల్లో క్రియేట్ చేయబోతున్నాడు తారక్.